నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. మల్లెల రాజేష్ నాయుడు విడదల రజని తన వద్ద ఆరున్నర కోట్లు తీసుకొని మోసం చేశారని ఆరోపించిన లీడర్. చిలకలూరుపేట నుంచి విడదల రజనీని గుంటూరుకు పంపిన తర్వాత అక్కడ ఇన్ఛార్జర్గా ఈ మల్లెల రాజేష్ నాయుడిని నియమించారు. తర్వాత ఇన్ఛార్జర్ పదవి నుంచి తప్పించారు. అప్పుడు తన డబ్బులు తనకు ఇవ్వాలని సజ్జల దగ్గర పంచాయతీ పెడితే మూడు కోట్లు ఇప్పించి మిగతా వాటి సంగతి మర్చిపోవాలని సలహా ఇచ్చారట. ఆ మల్లెల రాజేష్ నాయుడు ఇప్పుడు టీడీపీలో చేరిపోయారు. తనను మోసం చేసిన విడదల రజనీని ఓడించి తీరుతానని ఆయన పంతం పట్టారు. ఆయనను గుంటూరు పశ్చిమ పరిశీలకుడుగా నియమించారు చంద్రబాబు. గుంటూరు మొత్తం తిరిగి రజని చిలకలూరుపేటలో చేసిన నిర్వాకాల గురించి మొత్తం చెప్తానని ఆయన అంటున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా గల్ల మాధవి పోటీ చేస్తున్నారు. ఆమె పద్ధతిగా ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆమె కోసం అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. కానీ వైసీపీలో అనేక వర్గాలు ఆమెకు సహకరించడం లేదు. గుంటూరు మేయర్గా ఉన్న కావటి మనోహర్ నాయకుడు కూడా చిలకలూరుపేట నుంచి పోటీ చేసే ఛాన్స్ వచ్చింది. ఈ కారణంగా అప్పిరెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఎవరెవరో వచ్చి పోటీ చేస్తున్నారని తన సంగతి ఏమిటని ఆయన ఫీల్ అవుతున్నారు. ఆయన వర్గంతో వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మల్లెల రాజేష్ నాయుడు కూడా ఆమె ఓటమికి రంగంలోకి దిగుతున్నారు.